బెజవాడ దుర్గమ్మకు బంగారు కిరీటం రెండు పాయింట్ ఐదు కోట్లతో చేయించిన భక్తుడు. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఆర్భాటంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజున అమ్మవారు భక్తులకు శ్రీ బాల త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తున్నారు. కొండ కిందనున్న వినాయకుడి ఆలయం వరకు క్యూ లైన్ ఉండటంతో భక్తులకు త్వరగా దర్శనం కల్పించేలా అధికారులు తగిన చర్యలు తీసుకుంటున్నారు. కాగా అమ్మవారికి ఒక అజ్ఞాత భక్తుడు బంగారం, వజ్రాలతో తయారు చేసిన కిరీటాన్ని సమర్పించారు. సుమారు రెండు పాయింట్ ఐదు కోట్లతో ఐదు కోట్ల ఖర్చుతో ఈ వజ్రాల కిరీటాన్ని తయారు చేయించినట్లు ఆలయ పాలక మండలి సభ్యులు తెలిపారు. నేటి నుంచి అమ్మవారు ఈ కిరీటాన్ని ధరించి భక్తులకు దర్శనమిస్తున్నారు.